ఇంటికి వెళ్ళి తలుపేశాడు. పరుపు తేలిపోయే కన్నీటితో, ప్రభువా నా దోషం పోనట్లుగా బాగుగలుగు, నా పాపం పోనట్లు పరిశుద్ధపరచు, నా అతిక్రమం నాకు తెలిసే ఉంది, నీకు కేవలం నీకే విరుద్ధముగా పాపం చేశా, హిస్సోపులను కడుగయ్యా, పరిశుద్ధపరచయ్యా, నేను అనేకులు దీవెనగా మారాలి ప్రభువా అని ఆ యాభై ఒకటో కీర్తనలో ఏడ్చి కన్నీరు దాచి ప్రార్థన చేశాడు ఒక మహారాజు. ఆమె చెప్పండి. వెంటన మహారాజే అంత దుఃఖంతో అన్ని అంత కన్నీటితో ప్రార్థన చేసి తన రాజ్యాన్ని తిరిగి మరలా కట్టుకున్నాడు, తన కుటుంబాన్ని తిరిగి మరలా కట్టుకున్నాడు, శపించబడ్డ జీవితాన్ని మరలా బాగు చేసుకున్నాడు. ఏంటన్నా ఈ పగలు నువ్వు పశ్చాత్తాపడగలిగితే, ఈ పగలు మారు మనసు పొంది దేవుని సముఖంలో దేవుని సేవకుని మాటకు లోబడగలిగితే నీ రాజ్యము నీ ఇల్లు క్షేమంగా కాపాడబడుతుంది. లేదులే వాళ్ళ మాట అనేది, నా బ్రతుకు నా ఇష్టం, నా బలం నా ఇష్టం, నా ధనం నా ఇష్టం, నా ఉద్యోగం నా ఇష్టం అన్ని సేవకుని వ్యతిరేకంగా, సేవకు వ్యతిరేకంగా, పరిచయం వ్యతిరేకించావా, జాగ్రత్త. దేవుని కోపం రాకమునిపే, చట్టల వేరనే గొడ్డలున్నట్లుగా ఇంటి మీద గొడ్డలు వేయబడకమునిపే నువ్వు సరి చేసుకో, ఇప్పుడు నువ్వు బాగు చేసుకో. Praise the lord. దావీదు పాపాన్ని ఒప్పుకున్నాడు, తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సింహాసనం కూర్చున్నాడు. ఆమె నిన్న సంగమా ఈ పగలు దేవుని సేవకుడిగా నీవు కూడా నీ అహం అహంభావాన్ని, నీ అతిశయాన్ని, నీ పొగరును పక్కన పెట్టి తీసివేసి, నేనేమి కాదు ప్రభువా, ఒకవేళ నేను ఆయాసకరంగా సమాజానికి ఉంటే, నేను ఆయాసకరంగా సంఘానికి ఉంటే, నేను ఆయాసకరంగా నా ఉద్యోగానికి ఉంటే నన్ను క్షమించి నన్ను పరిశుద్ధపరచయ్యా, నన్ను దీవెనగా మార్చు ప్రభువా, నేను ఉన్నంతకాలం ప్రజలకు దీవెనగా ఉండాలి నయ్యా అని ప్రార్థన చేసే స్వభావం నీకు స్వభావం అయితే నా యేసయ్య దావీదును హెచ్చించినట్లుగా, దావీదు రాజ్యాన్ని విస్తరించినట్లుగా, దావీదు పిల్లలను ఆశీర్వదించినట్లుగా నిన్ను నీ ఇంటి వారిని విస్తరించి ఆశీర్వదించును గాక. నీ మీద నా దేవుడు కనికర హస్తాన్ని చాపును గాక. ఏ అపాయం దరి చేరకుండా, ఏ కీడు అంటకుండా నా యేసయ్య నా రక్తపు కోటలో నీ ఇంటి వారిని, నీ కుటుంబస్తులను భద్రపరచును గాక. బిగ్గరగా హల్లెలూయా.